వైఎస్ఆర్ జగనన్న గృహ నిర్మాణ లబ్ధిదారులు రాయచోటిలోని సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్దకు భారీగా చేరుకున్నారు. రాయచోటి సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్దకు భారీగా చేరుకున్న వైఎస్సార్ జగనన్న గృహ నిర్మాణ లబ్ధిదారులు సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు ప్రభుత్వం కల్పించినప్పటికీ అక్కడ సరైన సదుపాయాలు కరువయ్యాయి. సచివాలయం, గ్రామ రెవెన్యూ అధికారులు సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్దకు రావాలని చెప్పడంతో రాయచోటి నలుమూలల గ్రామాల నుండి తరలివచ్చారు లబ్ధిదారులు. భారీగా జనం గుమిగూడడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. గంటల కొద్దీ వేచి నిరాశతో వెనుదిరిగారు లబ్ధిదారులు. సచివాలయంలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేసుకునే విధంగా శిక్షణను కూడా ఇచ్చినట్లు రిజిస్ట్రార్ అధికారులు వెల్లడించారు.
మేము తిరుక్కుంటా ఉండాలనా?
ఎక్కడి నుంచి వచ్చినారమ్మా?
టిఫిన్ కూడా రాజు కాలనీ నుంచి వచ్చినాం.
పొద్దున్న నుంచి మా కష్టం ఎవరు ఎవరు విధా చేస్తారు? పొద్దున్న ఆరు గంటల నుంచి చిన్న పిల్లల్ని తీసుకొని ఉన్నాం మేము.
వాలంటీర్లు చెప్పింటే మేము వచ్చినాము.
అలా చేయలేని వాళ్ళు ఎందుకు పిలిపించాలా మాకు?
వాలంటీర్లు చెప్పినారు, ఇక్కడికి వచ్చినాం. ఇంతవరకు మేము టిఫిన్ లే, పిల్లలు తీసుకొని వచ్చినాము. ఇంకా మళ్ళీ అక్కడికి పోమంటే ఎక్కడికి పోవాలా మేము?
చంటి పిల్లలు వచ్చేసినాం మీరు చేయని వాళ్ళు ఎందుకు పిలిపించాలా? మాకు ఆరు గంటల నుంచి ఇప్పుడు పన్నెండు అవుతుంది. మా వృధా ఎవరు చేస్తారు చెప్పండి?
మళ్ళీ రేపు సచివాలయం రండి అంటారు. ఎక్కడ పోయినాక మళ్ళీ మళ్ళీ రండి అంటారు. మేము తిరుక్కుంటా ఉండాలా?
ఈ రోజు చేస్తానే కదలేదు ఇక్కడ నుంచి.
చేస్తే చేయండి, లేకుంటే లేవనండి. ఎండకు మేము తిరుక్కోలేము కదా.
మీకు మీ- మీ సచివాలయంలోనే రిజిస్టర్ చేయిస్తామన్నారు కదా, ఈడికి ఎందుకు రా-
ఆ మాట చెప్పలేదు, ఆ మాట చెప్పలేదు ఎవరికి.
ఇక్కడికి పొమ్మన్నారు మాకు.
రామన్నారు మాకే.
రిజిస్టర్ ఆఫీస్కి పోండి అంటేనే మేము వచ్చింది,
ఇక్కడికే రండి అన్నారు. పొద్దున్న ఆరు గంటల
ఈడికి రామని
లేకుంటే మేము ఎందుకు పోతాము?
నుంచి ఉన్నాం ఇక్కడే.
చెప్తే ఈడికి వచ్చినాము.
అసలు మీరు
ఎవరు చెప్పినారు మీకు?
వాలంటీర్లు చెప్పినారు.
చేస్తారో లేదో నమ్మకం కూడా లేదు.
మీ వాలంటీర్లు చెప్పినారా?
అవును,
ఎప్పుడు చెప్పినారమ్మా?
పొద్దున్నే సచివ ఆడికి పోండి, రిజిస్టర్ ఆఫీస్ పోండి, రిజిస్టర్ చేపిస్తున్నారు అన్నారు. మేము వచ్చినాము, ఆరు గంటలకు వచ్చినాము.
ఇక్కడ ఏం చెప్పినారమ్మా మీరు వచ్చినాక?
సచివాలయం పోండి అంటున్నారు.
సచివాలయంకి పోండి చేస్తున్నారంటారు. అసలు మాకు నమ్మకం కూడా లేదు చేస్తారో లేదో అని. మాకు వృధా ఎవరు చేస్తారు? ఆరు గంటల నుంచి పన్నెండు దాకా నీళ్ళు లే, టిఫిన్లు లే మాకు.
ఇప్పుడు టిఫిన్ కూడా లే, పిల్లలకు తీసుకొని వచ్చినాం. ఎండకు నిలబడుకొని ఉండాలా మేము?
అలాంటి వాళ్ళు పిలిపించకూడదు.
చేస్తే చేస్తామని, లేకుంటే లేదని మేము ఇళ్ళకి వెళ్ళిపోతాం కదా.
ఇక్కడ రిజిస్ట్రేషన్ సార్ని అడిగితే రిజిస్టర్ని సచివాలయంలోనే జరుగుతుంది అని చె- అని చెప్తున్నాడు.
ఎవరు పట్టించుకోవాలా? ఎవరు పట్టించుకోలే?
మాకు ఇక్కడికి పోమన్నారు వాలంటీర్లు.
వాళ్ళ గోల ఎవరి గోల వాళ్ళకు ఉంది, మా గోల మాకుంది.
ఇక్కడికి పోమని మేము ఇక్కడ వచ్చినాం. మేము
పెడతామంటే ఆసు, పెట్టమంటే లేదు కదా, వెళ్ళిపోతాం కదా మేము.
ఇప్పుడు పిలిపించినారు కదా ఒకరు. ఇప్పుడు చిన్న పిల్లలు వాళ్ళకి కూడా చేసి పంపించేయాలి కదా అందరికీ లేకుంటే కూడా. మా పాప చూడు బయట ఏం ఏడుస్తుంది.
వచ్చిన వాళ్ళు కొంతమంది కన్నా చేస్తామంటే చేపించుకొని పోతాము. మళ్ళీ అందరూ వెనక్కి పోండి అంటే రోడ్ల మీద తిరుక్కుంటా ఉండాలా మేము?
మీ మీ లాభాల కోసం మీ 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 ఇది కోసం మా పిల్లలు.
అందుకని అన్ని చోట్ల పెట్టచ్చు.
నా- నేను చెప్పేది అది కాదు సార్. టోటల్గా మార్నింగ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏం చెప్పారంటే, సచివాలయంలో మాకు రిజిస్ట్రేషన్ జరగడం లేదు, అందరినీ ఇక్కడికి రమ్మన్నారు కాబట్టి మేము వచ్చామని వీళ్ళు బ-
అన్ని చోట్ల చేయమన్నారు. అన్ని చోట్ల రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియలో రిజిస్ట్రేషన్లకు వచ్చారు అంతే.
రాలే రాలే మళ్ళా
ఎందుకు సార్ ఇంతమంది వచ్చారు?
రిజిస్ట్రేషన్ కోసం వచ్చారు.
ఆ, బయట సచివాలయంలోనే ఆల్రెడీ ప్రభుత్వం, కానీ సచివాలయంలో ఇక్కడ రాయచోట్ల సచివాలయంలో జరగడం లేదని
అన్ని చోట్ల జరుగుతుండదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతుంది,
అయ్యో కింద
అన్ని చోట్ల జరుగుతుండే.
చెప్పి ఇక్కడికి వచ్చామన్నారు. ఆ, ఇక్కడికి వచ్చిన వాళ్ళు సచివాలయంలో
ఇది హీరోగా
మీరు చూడండి, సచివాలయంలో చూడండి, అన్ని చోట్ల జరుగుతుంది.
జరగలేదని చెప్పారు.
సరిగ్గా తీరా చూడ.
ఇప్పుడు మళ్ళీ సచివాలయం దగ్గర జరుగుతుందని పక్కకు పంపించారు.
పనికిరాదు అదే.
లే, అ- అక్కడ జరుగుతున్నాయి, జరుగుతున్నాయి.
సార్, ఈ కల్లా చూసి మాట్లాడండి సార్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.